Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన OLDLINE గల ఎరగల లైన్ పెట్టండి. ఎరగల్లోది డబుల్ బాడీ పెట్టండి. ప్రజెంట్ గుడ్లు పెడుతుంది. ఎరగల్లోది డబుల్ బాడీ పెట్టండి. 3 కార్లు పెట్టది. 2 టాప్ క్వాలిటీ పెట్టండి. ఎరగల్లోది మంచి సైజు, మంచి బాడీ, డబుల్ బాడీ అండి. ఎరగల్లో పెట్ట. మీ ఫేస్ క్వాలిటీ అయితే 2 టాప్ క్వాలిటీ అండి. ఫేస్ క్వాలిటీ అయితే 2 టాప్ క్వాలిటీ. లోపల కన్ను ఉంటాయి, కోబ్రా ఐస్ అండి. ఇంకా పెట్ట ముదిరే కొంది ఇంకా బాగా వస్తుంది. 3 కార్లు చేసిందండి పెట్ట, చూసుకోవచ్చు. ఈరోజు ఆదివారం తీస్తున్న వీడియో అండి. ప్రజెంట్ అయితే గుడ్లు పెడుతుంది. ఫస్ట్ ఈరోజు స్టార్ట్ చేసింది గుడ్లు పెట్టడం. ఎరగల లైన్ పెట్టండి. ఇది పాత లైన్లో ఎరగల లైన్ ఉంటే 2 టాప్ క్వాలిటీ పెట్ట, ఎరగల లైన్లో పెట్ట. పెట్టగా మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఇలాంటి పెట్టలు అయితే రావండి. మనం చెప్తున్నా కదా, రేర్గా వస్తాయి. మనం ఒక దగ్గర నుంచి 3 పెట్టలు తెచ్చాము. ఆ 3 పెట్టలు సేల్ జరుగుతుంది అండి. 2 పెట్టలు పొదుగులో ఉన్నాయి, పిల్లలతో ఉన్నాయి, సపరేట్ చేస్తాం. ఇదే పిల్లలతో ఉండింది, ఇంకా పెద్ద పిల్లలు తుక్కుడు పడుతుంది. సో గుడితో స్టార్ట్ చేసిందండి. పెట్ట అయితే చాలా మంచి పెట్ట, ఎవరు పెట్ట మిస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, డబుల్ బాడీ ఎరగల లైన్లో పెట్టండి, పాత లైన్లో పెట్ట. చాలా మంది టైంపాస్ కాల్ చేస్తున్నారండి. ప్లీజ్ టైంపాస్ చేద్దన్నా, మీకు ఆ టైంపాస్ చేస్తే మాకు తెలుసు ఎలా ఎంత బాధ ఉంది. మీ వల్ల మీతో మాట్లాడే టైం వల్ల వేరెవరు కాల్ చేస్తే ఎత్తలేకపోతాం. సో అర్థం చేసుకోవాలి, టైంపాస్ చేయొద్దన్న. అందరూ కాదు, కొంతమంది. పెట్టయితే డబుల్ బాడీ పెట్టండి, చాలా చాలా మంచి క్వాలిటీ పెట్ట, ఎరగల నెల పెట్ట. నాకు కావాలనుకున్న కాల్ చేయండి. డబుల్ బాడీ సైజ్ పెట్ట చూస్తున్నారు కదా, 2 టాప్ క్వాలిటీ పెట్టండి. ఫ్రెండ్స్ కావాల్సిన కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలామంది 100లో 50 మంది సబ్స్క్రైబ్ చేయడం చూస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మళ్ళీ ఎన్నో ఎన్నో కోళ్ళు అంటే టేగరాలు, రేజాలు అంటే ఎరగలు నేను తీసుకోవడం చేస్తారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.